మూసీ కాలువ కనబడుతున్నది సరే, అది కూడా కబ్జాకు గురైంది. నీళ్ళు ఎక్కడైతే ఉండాల్సిన చెరువులు మొత్తం, నాలాలు మొత్తం కబ్జా అయినాయి. ఇక నీళ్ళు ఎక్కడ పోతాయి?
అన్ని కబ్జానే.
ఇక ఎక్కడ పోతాయి?
ఎక్కడ పోతాయి? అవన్నీ చెరువులోకి వస్తాయి.
దాని కెపాసిటీ ఇంత, ప్రవాహం ఏమో దానికంటే ఎక్కువ, కొన్ని రెట్లు ఎక్కువ.
ఎక్కువైంది. ఇప్పుడు ఎక్కడన్నా మట్టి ఉందా పీల్చుకోవాలంటే? అది లేదు.
లేదు.
ఇప్పుడు చూద్దాం, కాంక్రీట్ కదా మొత్తం, రోడ్లు, దాని పక్కన మీరు ఫుట్పాత్లు మొత్తం కాంక్రీటే కదా, ఫుట్పాత్లు కాంక్రీట్, బిల్డింగులు, తర్వాత చెరువులన్నీ పడినాయి.
అంతే, మొత్తం కాంక్రీట్.
ఆ నీరు ఎక్కడ పోవాలి మరి?
ఎక్కడ పోవాలి?
పూర్వం ఏమయ్యేది, భూమి అయినా పీల్చుకుంటుంది, చెట్లు ఉంటే చెట్లు పీల్చుకుంటాయి.
అవును.
చెట్లు లేవు, అడవులు లేవు, తోటలు లేవు, బావులు లేవు, చెరువులు లేవు, అన్ని పోయినాయి.
ఇప్పుడు ఈ ఫిరంగి నాలువ
ఫిరంగి నాలా, ఫిరంగి
కాలువ, ఫిరంగి కాలువ దాదాపు ఇబ్రహీంపట్నం దాకా 80 కిలోమీటర్ల దూరం ఉన్న కాలువ మొత్తం.
పోయి ఇబ్రహీంపట్నం కలుస్తుంది, అటు నుంచి మళ్ళీ కిందికి పోతుంది.
అవును,
అవన్నీ ఎక్కడున్నాయి ఇప్పుడు? అన్ని ఫిరంగి నాలనే కదా, అన్ని నాలాలు పోయినాయి.
అన్ని పోయినాయి. బుల్కాపూర్ నాలా పోయింది.
బుల్కాపూర్ నాలా పోయింది, హబీబ్ నగర్ నాలా పోయింది, అన్ని బుల్కా నాలా అన్ని పోయినాయి.
అవును.
నాలాలు పోయినాయి, కాలువలన్నీ పోయినాయి, చెరువులన్నీ పోయినాయి, బావు.